ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు నుంచి మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. వ్యాపారాన్ని పట్టుదలగా చేస్తున్న వ్యక్తులు ఈ రోజు వ్యాపారంలో అధిక లాభాలను గడిస్తారు. ఈ నెల ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ తరువాత కొన్ని సమస్యలు వస్తాయి. కానీ వాటిని తెలివితేటలతో పరిష్కరించుకుంటారు. మీకు ప్రేమైనటువంటి ప్రభావవంతమైన మనుషులను కూడా కలుసుకుంటారు. ఈ రోజు మీ దృష్టి మొత్తం ఆస్తులను ఎలా కొనుగోలు చెయ్యాలి, ఎలా సంపాదించాలన్న దృష్టిలోనే ఉంటారు. ఈ రోజు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా పూర్తిగా ఫలవంతంగానే ఉంటాయి. అయితే ఏదైనా పెద్ద పథకంలో పెట్టుబడి పెట్టే ముందు మీ మేలు కోరే మీ ప్రేమైన వారి సలహా తీసుకొని ముందుకు సాగడం వల్ల అధిక లాభాలుంటాయి. మీ కుటుంబంతో ఏదైనా పిక్నిక్ కానీ లేదా వినోదకరమైన ప్లేస్ కానీ వెళ్ళడం సాధ్యం అవుతుంది. మీరు ఇప్పటికే ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే మీ కుటుంబ సభ్యులు మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు పట్టుదలగా ప్రయత్నించండి. ఉద్యోగస్తులకు కోరుకున్నటువంటి పదవోన్నతులు లభించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కోర్టు సంబంధిత విషయాలలో మీకు అనుకూలంగానే తీర్పు రావచ్చు. రాను రాను ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలను పొందుతారు. మీ మీద మీకు నమ్మకం ముఖ్యము. మీ మీద మీకు నమ్మకం ఉంటేనే ప్రతి విషయంలోనూ విజయం సాధిస్తారు. కాంట్రాక్టర్లకు, బిల్డర్లకు ఇది అనుకూలమైన సమయం. భార్యాభర్తల మధ్య ఏదో ఒక విషయంలో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నోరు జారకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. లేదంటే అనవసరమైన గొడవలు వస్తాయి. రోజు మీ జీవితానికే అర్థం పరమార్థం కనిపించే ఒక మంచి శుభవార్తని మీ భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితం మొత్తం మార్చేస్తుంది. ఈ ఆనందంలో మీరు ఏం చెయ్యాలి అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా చేసేస్తారు. ఈ రోజు పరిహారంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.